నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నేడు పట్టణంలోని పలు వార్డులో పర్యటించిన ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే రాము. స్థానికంగా ఉన్న వార్డు సమస్యలను ఎమ్మెల్యేకు వివరించిన మహిళలు వెంటనే పరిష్కరించాలంటే అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశం. గుండె శస్త్రచికిత్స అనంతరం కోలుకుంటున్న మాజీ మంత్రి కొడాలి నానిని కలిసిన మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్. ఏటీఎస్ విధానాన్ని రద్దు చేయాలంటూ lorry and car transport association ఆధ్వర్యంలో ఆర్టీఓ కార్యాలయం ఎదుట నిరసన. ఇకపై గుడివాడలోనే ఫిట్నెస్ వెరిఫికేషన్ నిర్వహించాలంటూ డిమాండ్. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నేడు శాసనసభ్యులు వెనిగండ్ల రాము గుడివాడ పట్టణంలోని ఎనిమిది మరియు తొమ్మిదో వార్డులో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటి గడప వద్దకు వెళ్లి ప్రభుత్వం అర్హులకు అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ స్థానిక ప్రజలతో మాట్లాడి వార్డులో సుదీర్ఘకాలంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మహిళలు స్థానికంగా ఉన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాక వెను వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వాటిలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సూచించారు. అనంతరం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చిన్నారులకు అందిస్తున్న పౌష్టికాహారాన్ని పరిశీలించడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక సంక్షేమంలో ఉన్నప్పటికీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చే విధంగా కూటమి పరిపాలన సాగుతుందని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో warehouse corporation chairman Ravi Venkateswara, N T R stadium ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు, సీనియర్ TDP నాయకులు లింగం ప్రసాద్ మరియు పలువురు TDP JANASEANA పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమా నమస్కారం అమ్మా. గుర్తుపెట్టుకోండి బాబు గారిని. వాళ్ళు ఏదేదో చెప్తున్నారు, మీరు అన్నీ నమ్మకుండా. గ్యాస్ మనకు కూడా పడిపోద్దమ్మా. నమస్కారం. ఎలా ఈ ఈ రోడ్డు వేయించేద్దాం చెప్పు చెప్పారు. ఏ ఇక్కడ పది వార్డాలు ఉన్నారా? వచ్చారా? ఉన్నారా? ఏమన్నా ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగుందా? Thank you thank you thank you thank you. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తాండి.
ప్రశాంతంగా ఉందండి. గొడవలు గిడవలు ఏమి లేవు, ప్రశాంతంగా ఉంది. ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం ఉన్నట్టు బాగుంటుందని మాకు తెలుసు.
Thank you thank you thank you. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. గుర్తుపెట్టుకోండి అందరూ రాంగ్.
నమస్కారం. నమస్తే అమ్మా, బాగున్నారా? ఏమా
ఐదు వేలు వస్తుంది.
ఐదు వేలు అవునండి.
ఇద్దరం బతకాలి. పెడితే గత గవర్నమెంట్లో ఇవ్వాల.
వృద్ధా పెన్షన్ రాలేదా?
ఇవ్వలేదు.
అంటే ఆధార్ కార్డులో ఎంత ఉంది వయసు మరి?
అరవై ఎనిమిది, అరవై ఏడు.
అరవై ఏడు వస్తుంది.
రావాలిగా. నువ్వెందుకు తీసుకోవాలా?
నమస్కారం అండి, బాగున్నారా? ఏమండి ప్రభుత్వం ఎలా ఉంది?
చాలా బాగుంది.
సంవత్సరం అయింది. అన్ని అన్నీ మీకు చెప్పిన చేసుకుంటూ వస్తున్నాం. కొన్ని కొన్ని చేద్దాం. రండి. తల్లిదండ్రులు కదా రావాల్సిందే. ఓకే, ఎవరికి కూతురు బిడ్డ. ఓకే, ఏం చదువుతున్నాడు? Tenth class. Tenth క్లాస్కి వచ్చేద్దామా? టెన్త్కి వస్తాయి. మీ మీకు కూడా పెట్టుంటారు, కనుక్కోండి. ఏ వార్డు మీరు?
సచివాలయం.
ఈ సంవత్సరం ఆయనకి పెన్షన్ వచ్చేది ఇంతకుముందు? ఆయనకి వచ్చేది కాదు కదా. పెట్టించండి. మనకి రాగానే మనకి ఇప్పుడు ఓపెన్ చేస్తారమ్మా, ఓపెన్ చేయగానే చేపిద్దాం. ఓపెన్ అవుతాయమ్మా. ఇప్పుడు మీరు సచివాలయం నోట్ చేసుకుని వాళ్ళు రాగానే వాళ్ళకి దగ్గరికి వెళ్ళాలి. సచివాలయం ఇక్కడ ఇళ్ల మధ్యలో ఉంది. ఇక్కడ తాగేసి ఇక్కడ గోల్ చేసి ఎవరిన అందరిని గంజాయి గింజ తాగేసి బూతులు తిడుతున్నారంటే మధ్యలో ఏమన్నా కంప్లైంట్లు వచ్చినా కానీ మీ మీరంతా కూడా ఏమన్నా కంప్లైంట్ ఇస్తే తీసుకెళ్ళి రెండు వందలు రెండు వందలు ఫైన్ వేసి వదిలేస్తున్నారంట. మళ్ళీ వాళ్ళు
ఓపెన్ బూజింగ్ అని బహిరంగ ప్రదేశాలు మద్యం తాగిన దానికి కోర్టులో రెండు వందలు ఫైన్ కట్టిస్తున్నారు.
అవును, ఇది ఈ పాప నీదేదిరా? అదా. హాయ్ హాయ్, హలో, భోంచేయండి భోంచేయండి, తినండి తినండి. తిన్నానా? తినవా? ఓకే.
మొత్తం ఎక్కడ డంపాన్ని తీసుకొచ్చి ఇక్కడ డంపేస్తారన్న.
అలా కాకుండా అన్న మొత్తం గ్రౌండ్ అంతా చేసి ఇక్కడ స్పోర్ట్స్ టైప్ పెట్టినా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్న.
ఎందుకంటే అన్న
దానికి
అది చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి. మీరు
పడతాయి అంటావా? ఇప్పుడు పడుతున్నాయి అంటున్నావా? ఇంకా ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఒకసారి ఒకసారి ఫిగర్ అవుట్ చేయండి. మీరు వెళ్ళండి ఒకసారి సచివాలయం కన్నా చెప్పిద్దాం, చెప్తారు దీంట్లో అందరికీ వెనక వెనక నుంచి కూడా రాదా?
అదంతా డ్రైనేజ్ అన్న.
కాదు, కనెక్షన్ వేసుకుంటారా?
ఎన్నింటి కనెక్షన్ వేసుకుంటారు? అది మొత్తం పని చేయండి. ఇక
వచ్చేసి
చివరి వరకు రాసుకుని అందరే ఎవరెవరు కడుతున్నారు తీసుకుని వచ్చి బాగా చేత కూర్చోబెట్టి వేయించండి, అయిపోద్దాం. అది ఆ రోడ్డు కూడా అంట లేని రోడ్డు
సంతోషం. మాకు పడకపోయినా ఆవిడకి పడండి, అదే సంతోషం.
మీకు పడతాయమ్మా అందరికి. అందరికి ఎందుకు పడలేదు అనేది ఒకసారి చూడాలి. బాగా చేసుకుందాం మా బాబు గారి పాలన కంటిన్యూ చేద్దాం సరిగ్గా.
వచ్చే నెల పదిహేను నుంచి కూడా ఉచిత
చేస్తున్నాం. అదొక పెద్ద ప్రాబ్లం. అవును అదే అవును, అంటే మీరంతా ఇటు కట్టుకున్న వాళ్ళందరూ బాగానే ఉంటారు. వెనక వైపు అండి మీరు, అదే ప్రాబ్లమ్. ఎవరికాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందే, వాళ్ళు ఎవరు చేయకుండా కూర్చుంటారు అన్నమాట. చెప్పిన వినరు. ట్రై చేస్తున్నాం, అది చెప్పిద్దాం, ఎప్పుడప్పుడు తీపిస్తానే ఉన్నాం, ట్రై చేసుకుంటా.
గుండెకు శస్త్రచికిత్స చేయించుకుని కోలుకుంటున్న మాజీ శాసనసభ్యులు కొడాలి నానిని నేడు ఆయన నివాసం వద్ద మాజీ మంత్రి బీసీ నాయకులు కటారి ఈశ్వర్ కుమార్ చేరుకుని పరామర్శించారు. అనంతరం ఆయన కొడాలి నాని ఆరోగ్య విశేషాలను అడిగి తెలుసుకున్నారు. ఇద్దరు మాజీ మంత్రులు ఒకే చోట చాలా రోజుల తర్వాత కలవటంతో ఇరువురు అభిమానులు పెద్ద ఎత్తున రాజేంద్ర నగర్ లోని కొడాలి నాని నివాసం వద్దకు చేరుకోవడం జరిగింది.
త్రీ మంత్స్ దాకా వస్తున్నారు. మామూలు రెండు నెలలు రెగ్యులర్ కంపెనీ పెట్టారు. తర్వాత టూ మంత్స్ బోన్ వచ్చేదాకా దగ్గిన నేను డిసెంబర్ ఐదో తారీఖు చేయించాను. సూపర్గా ఉన్నాయని గ్యాస్ షీట్ క్యాన్సిల్ చేశాను.
ఏ వాకింగ్ కూడా చేయాలి
ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున యశోదకి వెళ్ళి ఆయన ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఉన్నారు. హండ్రెడ్ అంటే గైడ్లైన్స్ తప్పు, ఫార్టీ ఫిఫ్టీ బ్లాక్ అవుతుంది, స్ట్రోక్ రావడం ఫార్టీ ఫిఫ్టీ మెయిన్ మూడు వెసల్స్లో అయినా మూడు వెసల్స్ బ్లాక్ అవుతుంది. ఒకటి హండ్రెడ్ పర్సెంట్, ఒకటి ఎయిట్, ఒకటి నైన్.
షుగర్ ఉంటే
బైపాస్ పలక
నాకు బైపాస్ నాలుగు వస్తుంది. అయితే నిన్న వెళ్ళి డాక్టర్ దగ్గర అన్నీ బాగున్నాయి, మీకు కానీ ఈసీ కానీ చాలా
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాదు. కొత్త వెసల్స్ ఎన్నేళ్ళు అయింది అప్పుడు వచ్చి మరి పలకరిస్తాయి?
పది సంవత్సరాలు అయిపోయింది.
పదేళ్ళు అయిందా?
అదే మా ఆవిడ గోడ వచ్చారు.
సింగ్నగర్
మా ఆవిడ అదే గోడ చేస్తుంది. మన ఇంటికి వచ్చాడు ఆయన, మన ఇంటికి వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అంటుంది.
పదేళ్ళు అయిపోయిందా?
అయింది.
గుడివాడ ఆర్టీఓ కార్యాలయాన్ని ట్రాన్స్పోర్ట్ వాహనదారులు ముట్టడించారు. కార్యాలయం లోపలికి ఉద్యోగులు, అధికారులు వెళ్లకుండా అడ్డుకున్నారు. నూతనంగా ప్రవేశపెట్టిన ఏటీఎస్ విధానాన్ని రద్దు చేయాలంటూ లారీ, కార్ ట్రాన్స్పోర్ట్ వాహనదారులు నినాదాలు చేశారు. వాహనాలకు ఫిట్నెస్ చేసే విధానాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడానికి వాహనదారులు ఖండించారు. గుడివాడ ఆర్టీఓ కార్యాలయ పరిధిలో ఏడు వేలకు పైగా ఫిట్నెస్ చేయవలసిన వెహికల్స్ ఉంటే డెబ్బై కిలోమీటర్ల దూరంలో ప్రైవేట్ వ్యక్తులు ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేయడం తమకు నష్టం కలుగజేస్తుందంటూ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని యూనియన్ సంఘ నాయకులకి, యజమానులకి అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలండి. ఈరోజు మేము యొక్క ఈ నిరసన కార్యక్రమం చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బ్రేకులు చేసే విధానాన్ని గవర్నమెంట్ నుంచి ప్రైవేటు వారికి అప్పగించి ఏటీఎస్ సెంటర్లు అనే విధానాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళు టెండర్ రూపేణా ప్రతి రాష్ట్రంలోనూ కూడా ఒక్కొక్క ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం అయింది. ఈ ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం వల్ల గవర్నమెంట్ వారు చేసే విధి విధానాలకే వేరుగా ఉంటాయి, ప్రైవేటు వాళ్ళు చేసే విధి విధానాలు వేరుగా ఉంటాయి. మొట్టమొదటిగా మేము ఏటీఎస్ విధానం అంటే ప్రభుత్వం వారికి ప్రైవేటు వారికి అప్పచెప్పింది ఏటీఎస్ విధానం అనే విధి విధానం మీద అప్పచెప్పారు. అసలు ఏటీఎస్ విధానం అనేది మాకు వద్దు, ఇప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్లు అనేది వాళ్ళకి అనుభవం ఉంటుంది, వారితోనే మాకు బ్రేకులు చేయించడం అనేది మా యొక్క ప్రధాన డిమాండు. రెండోది ఏం జరిగిందంటే, ఈ బ్రేకులు చేసే విధానాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేశారు. కొన్ని రాష్ట్రాలు అయితేనే గవర్నమెంట్ ద్వారానే బ్రేకులు చేయించుకోవచ్చు, ప్రైవేట్ ఆర్టీఓస్లో అయినా బ్రేకులు చేయించుకోవచ్చు. ఎగ్జాంపుల్ కర్ణాటకను, గుజరాత్ ఆ విధంగా జరుగుతున్నాయి అంట. మీరు గవర్నమెంట్ దాన్ని చేయించుకోండి, ప్రైవేట్ దాన్ని చేయించుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం బ్రేకులు అనేది compulsory A T S centre, private centre వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్రేకులు చేయించుకోమంటున్నారు. ఆ కృష్ణా జిల్లాలో ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది వెహికల్స్ బ్రేకులు చేయించాల్సిన వెహికల్స్ కలిగినది ఏకైక ఆర్టీఓ ఆఫీస్ గుడివాడలోనే. మిగిలిన ఎక్కడైనా సరే యూనిట్ ఆఫీసులే. ఏడు వేల వెహికల్స్, సుమారు ఏడు వేల వెహికల్స్ ఉన్న ప్రాంతంలో ఈ ప్రైవేట్ వాళ్ళు బ్రేకులు చేసే విధానాన్ని పెట్టకుండా గుడివాడకి యాభై కిలోమీటర్ల దూరం, సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ప్రైవేట్ వాళ్ళు అక్కడ సెంటర్ ఓపెన్ చేశారు. మాకు నాలుగు రోజుల నాడే సమాచారం వచ్చింది. ఈ సమాచారం కూడా మాకు ఆర్టీఓ వాళ్ళు మాకు బ్రేకులు చేస్తాం మానేశారు. మానేసి వారిని అడిగితే వారు ఏమంటారంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ వారికి ఇచ్చేయమని చెప్పి ఆర్డినెన్స్ ఇచ్చారని మేము చేయగలిగింది ఏమి లేదన్నారు. వారికి వినతి పత్రం ఇచ్చాము. మన శాసనసభ్యులు గారికి కూడా మనం కలిసి, సార్ మన ప్రజాప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానం అండి ఇది. గుడివాడలో మనకి కృష్ణా జిల్లాలోనే ఒకే ఒక ఆర్టీఓ ఆఫీస్ గుడివాడ, దానిలో సుమారు ఏడు వేల వెహికల్స్ ఉన్నాయి బ్రేకులు చేయించాల్సినవి. రైతు వారి ట్రాక్టర్లు, ఆటోలు, క్యాబ్లు, లారీలు, మినీ ఆటోలు, ట్రక్ ఆటోలు ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా నలుమూలల నుంచి కూడా బందర్ దగ్గరికి వెళ్ళి బ్రేకులు చేయించాలంటే స్లాట్ బుక్ చేసుకోవాలి. స్లాట్ బుక్ చేసిన తర్వాత బందర్ దాకా వెళ్ళి బ్రేక్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ప్రైవేట్ వాళ్ళ విధానాలు ఏ విధంగా ఉంటాయి అనేది సమాజంలో అందరికీ తెలిసిందే. ఎగ్జాంపుల్ నేను ఒక ఐదు బళ్ళు వెళ్ళాను, మా వాళ్ళు వాళ్ళు సోదరులు చెప్పారు. ఐదు బళ్ళలో రెండు బళ్ళు బ్రేక్ పాస్ అయినాయి అంటే మూడు బళ్ళు పాస్ అవ్వాలా. వీళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి యథాస్థానంలో ఏ ఊర్లో అయితే చలానా కట్టుకున్నారో ఆ ఊరికి వచ్చి మళ్ళీ వాళ్ళ అనుకూలంగా వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఒక ఇరవై ఇచ్చారు. ఆ ఇరవైకి సరి చేయించుకుని మళ్ళా స్లాట్ బుక్ చేసుకుని మళ్ళా బందర్ దాకా వెళ్ళాలి. ఇటువంటి కష్టసాధ్యమైన పని, ఆచరణ సాధ్యమైన పని, ఆర్థిక భారమైన పని, అసలే రవాణా రంగం చే పూర్తిగా కోలుకోని పరిస్థితిలో ఉంది. ఇటువంటి సందర్భాలలో ప్రజాప్రభుత్వం వారు కూడా ఈ రవాణా రంగాన్ని కూడా ఒక ఆదాయ వనరుగా చూడుకోకుండా ఈ యొక్క రవాణా రంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రభుత్వం పైన ఉందని ఈ యొక్క నాయకులు కూడా మేము తెలియపరిచాము. కానీ నాయకులకి మేము లెటర్ల ద్వారా ఇస్తే వా మాకు సరైన విధి రాలేదు. కాబట్టి ఇప్పుడు మేము ప్రస్తుతం ఈ రోజు నుంచి కూడా ఫస్ట్ మనం ఫస్ట్ విధంగా మేము లెటర్లు ఇచ్చాం.
ఇప్పుడు ఏం చేస్తున్నారండి?
మన శాసనసభ్యులు రాము గారికి ఇచ్చాము, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి తెలియపరిచాం, గుడివాడ ఆర్టీఓ గారికి తెలియపరిచాం, డిటిఓ గారికి, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి వాట్సాప్ ద్వారా పంపించాం. వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన లేదు లేదు కాబట్టి ఈరోజు ఆర్టీఓ ఆఫీస్ దిగ్బంధ కార్యక్రమం చేసి మా న్యాయమైన సమస్య పరిష్కరించే వరకు మొదటి పాయింట్ ఏటీఎస్ విధానాన్ని ప్రైవేటీకరణ రద్దు చేయాలి. రెండోది ఏంటంటే గుడివాడ పరిధిలో ఏడు వేల వెహికల్స్ ఉన్నాయి కాబట్టి కృష్ణా జిల్లాకి గన్నవరం అవ్వచ్చు, చల్లపల్లి అవ్వచ్చు, బందర్ అవ్వచ్చు, ఏ పక్క చూసుకున్నా గుడివాడ అనేది సెంటర్ పాయింట్. గుడివాడ మాత్రమే ఆర్టీఓ ఆఫీస్ కలదు, మిగిలిన అన్ని యూనిట్ ఆఫీసులు. కాబట్టి మా న్యాయమైన పోరాటము మాకు సరైన విధి విధానాలు అవలంబించి గుడివాడలో బ్రేకులు చేసే వరకు ఈరోజు ఆర్టీఓ దిగ్బంధ కార్యక్రమం. తర్వాత నుంచి ఇక మా అసోసియేషన్ అందరం కూడా చర్చించుకుని రిలే నిరాహార దీక్షలా లేకపోతే ఇంకే విధంగా చేస్తామనేది, బంద్ చేస్తామనేది కూడా విధి విధానాలు ప్రకటించి మేమైతే మాత్రం పూర్తిగా ఏటీఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం, ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నాం. గుడివాడలో మాత్రమే బ్రేకులు చేయాలని మా ప్రధాన డిమాండ్లు, మూడు డిమాండ్లు. Thank you sir.
ఈరోజు గుడివాడ అత్యధికంగా మోటార్ వెహికల్ వాహనాలు ఉన్నటువంటి గుడివాడ ప్రాంతం సుమారు పదివేల వెహికల్స్ చిన్నవి కానీ పెద్దవి కానీ ఈ గుడివాడ ఆర్టీఓ కార్యాలయంలో నడుస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే నిశ్చిష్టమైన అధికారులతో ఎప్పుడు కూడా బ్రేకులు చేసి ఆర్టీఓ గారు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు ఆయన ఆధ్వర్యంలో బ్రేకుల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకెళ్లి ఏటీఎస్ విధానం అని చెప్పి ప్రైవేటీకరణ చేసి చిన్న చితక లారీ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గుడివాడ పట్టణం వీళ్ళకి అధికారాలు తీసేసి బందర్లో ఎక్కడో పెట్టి మరి ఆ సెంటర్లకు వచ్చి అక్కడికి వచ్చి చేసుకోమంటాం చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి. ఈ సమస్యని ఆర్టీఓ గారి దృష్టిలో కూడా నాలుగు రోజుల క్రితమే మరి లెటర్ ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు ఈ సమస్యని పై అధికారుల దృష్టిలో తీసుకెళ్తారనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అసోసియేషన్ అందరూ కూడా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం చేసాం, రేపేంటనే కార్యక్రమం ఏం చేయాలని కూడా అందరూ చర్చించి ముందుకెళ్ళి ఈ సమస్యని రెట్టిఫై విధంగా చేయాలని కోరుకుంటాం.
ముఖ్యంగా టీసీఎస్ విధానాన్ని ఓకే ఏటీఎస్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు రుద్దడం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి ఎంతోమంది ట్రక్ ఆటో ఓనర్స్ కానీ, అలాగే క్యాబ్స్ కానీ, అలాగే లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ ఎంతోమంది కూడా ఈ రంగం మీద మరి ఎంతోమంది బతుకుతున్నారు. వారి వారి విధానాల్ని అన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి మన లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు తీసుకెళ్లారు. ఈ విధానాన్ని రద్దు చేయండి, లేదా గుడివాడ నియోజకవర్గంలో గుడివాడలోనే ఆర్టీఓ ఆర్టీఓ ద్వారా మరి ఇక్కడ బ్రేకులు చేయించే విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి మా సోదరుల తరఫున మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమం ఈ ఈ విధంగానే కొనసాగుతుంది. ఆర్టీఓ గారు కూడా మా విధానాన్ని వాళ్ళు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి మా యొక్క కోరికల్ని మన్నిస్తారని మా అందరి తరపున, మా ట్రక్ ఆటో ఓనర్స్ అసోసియేషన్ తరపున మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి మేము వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది.
లారీ యజమానులు, అట్లాగే మినీ వ్యాన్లు, ఆటోలు, ట్రాక్టర్లు, ట్యాక్సీలు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి యజమానులు అందరూ కూడా ఆందోళనకి దిగారు. వెహికల్స్ ఫిట్నెస్కి సంబంధించి ఈ యొక్క రంగాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసే దాంట్లో భాగంగా గతంలో గుడివాడలో బ్రేకులు చేసేటువంటి పద్ధతి ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉండేది. ఇప్పుడు దాన్ని బందర్లో చేయించుకోమని చెప్పి కొన్ని మార్పులు చేయడం జరిగింది. మరి ఇది ప్రైవేటీకరణ చేస్తే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది చూస్తే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి కేంద్రంలో మోడీ, ఆదాని వీళ్ళిద్దరూ కూడా కలిసి దేశంలో ఉన్నటువంటి సంపదని దోసుకు తింటూ ఉన్నారు. ఇప్పటికే రైల్వే రంగాన్ని ఆదానికి అప్పచెప్పారు, విద్యుత్ రంగాన్ని అప్పచెప్పారు, లాభాలు వచ్చేటువంటి రంగాలని ఈ ఆదానికి అప్పచెప్పే పనిలో మోడీ గారు ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ రైల్వే రంగం ప్రైవేటీకరణ అయిన తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ లారీలో వెళ్ళేటువంటి ముడిసరికి అంతా కూడా రైల్వే గూడ్స్లో వెళ్తూ ఉంది. అది ఎప్పుడైతే వెళ్ళడం ప్రారంభించిందో ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ రంగానికి వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి పద్ధతి తగ్గిపోయింది. తగ్గిపోవటం వలన పనులు ఆటోనగర్లో పనిచేసేటువంటి కార్మికులు దరిదాపు ఐదు ఐదు వేల ఐదు వందల అరవై మంది కుటుంబాలు ఆటోనగర్లో ఈ ట్రాన్స్పోర్ట్ రంగం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కూడా అట్లాగే కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఈ వెహికల్ సరిగ్గా లేదని చెప్పి ఏదో ఆ కారణంతో వెహికల్ని తిప్పడం ఆపేస్తే మరి ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇప్పటికే ఆదానికి కట్టబెట్టినటువంటి రైల్వే రంగాన్ని దాన్ని ఇంకా మరింత అభివృద్ధి చేయడం కోసం ఈ యొక్క ఈ సంపాదన అంతా ఆదాని జేబుల్లోకి వెళ్ళడానికి, కార్పొరేట్ వ్యక్తులు బాగుపడటానికి ఈ యొక్క ప్రైవేటీకరణ విధానం అనేది ఉపయోగపడుతూ ఉందని తెలియజేస్తా ఉన్నాం. మరి దేశవ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ రంగం దెబ్బతింటే కోట్లాది కుటుంబాలు, కార్మిక కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ వీళ్ళు చేసే ఈ రోజున ఆర్టీఓ ఆఫీస్ని దిగ్బంధనం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ రంగం యజమానులు తీసుకున్నటువంటి నిర్ణయానికి, కార్యక్రమానికి గుడివాడ ఇండస్ట్రియల్ And automobile workers union తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ రంగం నాయకత్వం ఏ ఏ నిర్ణయం అయితే తీసుకుందో ఆ నిర్ణయాన్ని మేము సంపూర్ణంగా బలపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కోర్టు ఆదేశాల మేరకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో సంతకం చేసేందుకు వెళ్తున్న కొడాలి నాని వెనుక మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ సైతం పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. కొడాలి నాని సంతకం చేసిన అనంతరం బయటకు వచ్చిన తర్వాత మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ మీడియాతో మాట్లాడారు. బీసీ మహిళ ఉప్పల హారికపై TDP నేతలు చేసిన దాడిని ఆయన ఖండిస్తూ ఈ ఘటనలో పోలీసుల తీరు సరిగ్గా లేదంటూ ఆయన విమర్శించారు. నారా భువనేశ్వర్పై YCP నాయకులు ఆరోపణలు చేశారంటూ మీడియా ముందు మాట్లాడిన TDP నేతలు నేడు ఒక బీసీ మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎందుకు ఖండించడం లేదంటూ ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇకపై తన రాజకీయ మద్దతు పూర్తిగా కొడాలి నానికి ఉంటుందంటూ మీడియా ముఖంగా వెల్లడించారు.
తెలుగుదేశం పార్టీ గుడివాడలో తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారి సతీమణికి ఏదన్నా జరిగితే చంద్రబాబు నాయుడు గారి సతీమణికి మాత్రం ఆత్మాభిమానం ఉంటుంది. మా బీసీ జాతికి చెందిన ఒక ప్రజాప్రతినిధి, ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రతినిధికి మాత్రం ఆమెకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరించే పద్ధతి నేను చెప్తున్నాను. వాళ్ళకి, బీసీలకి, బీసీ మహిళలకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు, ఆత్మగౌరవం ఉండవలసిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి సతీమణిని కొడాలి నాని గారు ఎక్కడ ఏ సందర్భంలోనూ ఒక్క మాట కూడా అన్నది ఒక్క ప్రూఫ్ కూడా వాళ్ళు చూపించలేకపోయారు. బయట ఎవరన్నా అనని అది వేరే సంగతి, కానీ చంద్రబాబు నాయుడు గారి సతీమణి మా అందరికి కూడా సిస్టర్ లాగే, కానీ కానీ వేరే క్యాస్ట్ అయినా కూడా. కానీ ఇవాళ ఒక బీసీ మహిళ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ చైర్పర్సన్కి అతి దారుణంగా నిన్న చాలా అవమానకరంగా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఆ రోజు ఎవరైనా బయట అన్న అన్న వ్యాఖ్యలు ఏదైతే అన్నారని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారో దానికి వెయ్యింతలు వెయ్యి రెట్లు ఇక్కడ TDP గూండాలు ఒక బీసీ మహిళని దూషిస్తూ మాట్లాడారు. అయినా సరే ఒక బీసీ మహిళలకి, బీసీలకి వారికి వ్యక్తిత్వం ఉండదు అనే ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. కానీ నేను ఆ కులం అవ్వక్కర్లేదు. ఇవాళ యాదవ్ సంఘం, ఇప్పుడు దాకా యాదవ్ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా, నియోజకవర్గ యాదవ్ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. ఆ మహిళ మా కులంలో ఉండకపోవచ్చు, మా కులంలో పుట్టకపోవచ్చు, కానీ మాది బీసీ జాతి. మేమందరం కూడా ఆ మహిళని మా సొంత సిస్టర్లానే మేము భావిస్తున్నాము. ముఖ్యంగా యాదవ్ కులస్తులందరూ గుడివాడ నియోజకవర్గ యాదవ్ సంఘం తరపున కూడా నేను క్లియర్గా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ మా సంఘం సపోర్టు, ఆమె మా కులంలో పుట్టకపోయినా కూడా యాదవ సంఘం, నియోజకవర్గ యాదవ సంఘం చాలా చైతన్యమైన యాదవ సంఘం, పూర్తిగా ఆ మహిళకి, ఆ సోదరీమణికి సపోర్టుగా మేము నిలబడుతున్నాము. నేను కూడా నేను కూడా ఇప్పుడు దాకా నేను తటస్థంగా ఉన్నాను. ఎలక్షన్ ముందు నా రెండు ఓట్లు కూడా కూటమికి వేస్తాను, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఉన్న ఎన్డీఏకి నేను ఓటేస్తానని చెప్పి రెండు ఓటేస్తానని జూన్ అప్పుడు పదమూడో తారీఖున పోలింగ్ అయితే పదకొండో తారీఖున నేను డిక్లేర్ చేశాను. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకు గుడివాడ తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎట్లా ప్రవర్తిస్తుందంటే, వాళ్ళకి బీసీలు అంటే మనుషులు కాదు, బీసీలకి ఆత్మామానాలు ఉండవు, ఆత్మగౌరవాలు ఉండవు. ఆ మహిళలకి వాళ్ళకు అసలు అసలు వాళ్ళకి క్యారెక్టర్ ఉండదనే వాళ్ళు నిర్ధారణలో ఉన్నారు. కానీ కానీ మా బీసీ జాతికి కూడా ఆత్మాభిమానం ఉంది, ఆత్మగౌరవం ఉంది, మాకు క్యారెక్టర్ ఉంది, యూనిటీ ఉంది అన్నిటికంటే కూడా అని చెప్పి నిరూపించే కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా ఆ సోదరిమణితో ఉన్నాము. నేను స్థానికంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో కార్యకర్తలకి వాళ్ళ హక్కు ఉంది, మీటింగ్ పెట్టుకునే హక్కు, కార్యకర్తల దగ్గరికి వెళ్ళవలసిన బాధ్యత నాయకులకు ఉంటుంది. అందులో భాగంగానే సోదరిమణిని చైర్పర్సన్గా ఎన్నుకున్న వాళ్ళలో గుడివాడ నియోజకవర్గం ఉన్న ఆ రోజు మీటింగ్లో ఉన్న కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు పిలిచినప్పుడు సోదరిమణి వెళ్ళాలి, అక్కడికి చైర్పర్సన్ గారు వెళ్ళాలి, వెళ్ళకపోతే తప్పు అవుతుంది. అదే అప్పుడు ఆమె ఆమె చేసిన తప్పు ఏంటి? ఆమె చేసిన తప్పు, ఆమెను ఆపి వెహికల్ని ధ్వంసం చేశారు. ఆమెని అతి దారుణంగా మానసికంగా మీ ముందు ప్రెస్ ముందు చెప్పలేని విషయాలు కూడా అంత దారుణంగా తిట్టారు, అసభ్యంగా కుసంస్కారంగా వాళ్ళు ప్రవర్తించారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను ఓపెన్గానే ఈ రోజు నుంచి నేను కొడాలి నాని గారికి సపోర్ట్ చేస్తున్నానని చెప్పని ఇక్కడ వైఎస్ఆర్సీపీకి బీసీలని ఈ విధంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న బీసీ ఎస్సీలని ఏ విధమైన అరాచకాలకి గురి చేసిన సిపిలో ఉన్న బీసీ ఎస్సీలని ఏ విధమైన అరాచకాలకి గురి చేసిన నేను ఉంటాను అని చెప్పి మీ ముందు ఓపెన్గా నేను డిక్లేర్ చేస్తున్నాను.
పామూరు మండలంలో త్రుటులో ప్రమాదం తప్పింది. కొమరవోలు గ్రామ జాతీయ రహదారి వద్ద పంట కాలువలోకి ఆటో బోల్తా కొట్టింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో కాలువలో నీరు అధికంగా ప్రవహిస్తుంది. ప్రమాదంలో ఇరువురికి తీవ్ర గాయాలు కాగా మరో ఎనిమిది మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. గాయపడిన వారిని హుటాహుటిన వన్ not eight వాహనం ద్వారా గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించి చికిత్సలు అందజేస్తున్నారు. గుడివాడ నుండి పామూరు వైపు ఆటో వెళ్తుందని డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రయాణికులు చెప్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పామూరు పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తీవ్రంగా గాయపడిన వారిలో అవనిగడ్డ జూనియర్ కళాశాల లెక్చరర్ అన్నామని ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు.
వస్తున్నారు మీరు?
ఏవండీ?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఏలూరు నుంచి వస్తున్నాను.
గుడివాడ నుంచి. గుడివాడలో ఎక్కారా?
గుడివాడలో ఎక్కాను.
ఏం జరిగిందండి ఇక్కడ యాక్సిడెంట్ ఎలా జరిగింది?
మేము ఇటు చెక్క వైపు కూర్చొని ఉన్నాం ఆటోలో.
ఆ.
మేము నీళ్ళలో పడిపోయాం. మాకు ఏం తెలియలేదండి. ఇటు తిరిగి ఉన్నాం కదా! ఆటో నీళ్ళలో పడిపోయాక పైకి లేచి చూసాం అంతేగాని తెలియలేదండి. ఆ మేడం గారేమో చివరకున్నారు. దానివల్ల ఇంకొంచెం కిందకెళ్ళిపోయారు. మెడ మీదకి పడి ఉండిపోయి ఇక స్పృహలో లేరు. తెలియట్లేదు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నేడు పట్టణంలోని పలు వార్డులో పర్యటించిన ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే రాము. స్థానికంగా ఉన్న వార్డు సమస్యలను ఎమ్మెల్యేకు వివరించిన మహిళలు వెంటనే పరిష్కరించాలంటే అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశం. గుండె శస్త్రచికిత్స అనంతరం కోలుకుంటున్న మాజీ మంత్రి కొడాలి నానిని కలిసిన మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్.
ఏటీఎస్ విధానాన్ని రద్దు చేయాలంటూ lorry and car transport association ఆధ్వర్యంలో ఆర్టీఓ కార్యాలయం ఎదుట నిరసన. ఇకపై గుడివాడలోనే ఫిట్నెస్ వెరిఫికేషన్ నిర్వహించాలంటూ డిమాండ్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV news Gudivada.